దేవుని ఎదుట బుద్ధి గల ఒకరి గురించి ఈరోజు తెలుసుకుందాం. దానియేలు బుద్ధిమంతుడని రాజుకు తెలుసు. రాజు దానియేలును పరిపాలనా అధికారిగా చేయాలని అనుకుంటాడు. ఎవరైతే ప్రధానులు ఉన్నారో వారికి దానియేలు అంటే అస్సలు ఇష్టం లేదు. వారు దానియేలు మీద నింద మోపాలని కక్ష కట్టుకొని ఉంటారు. దానియేలు నమ్మకంగా ఏ తప్పు చేయకుండా ఉండడంతో వారు దానియేలులో తప్పు కానీ లోపం కానీ కనుక్కోలేకపోయారు. అందుకు వారు ఏ విషయంలో దానియేలును పట్టుకుందామని ఆలోచిస్తారు. దానియేలు దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఎవరైతే ప్రధానులు అధిపతులు ఉన్నారో రాజు దగ్గరకు వచ్చి రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, మంత్రులు, న్యాయాధిపతులు అందరూ కూడి వచ్చి ఒక శాసనము చేయాలని మేము ఆలోచిస్తున్నామని రాజుతో చెప్తారు. 35 రోజులు నీ యొద్ద తప్ప మరే దేవునికి కానీ మనిషిని కానీ మనవి చేయకూడదని చెప్తారు. ఎవరైతే అలా చేస్తారో వారు సింహాల గుహలో పడవేయబడతారని ఇలా జరిగిందని దానియేలుకు తెలిసి తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా ప్రతిరోజు అనేకమైన సార్లు మోకాళ్ళు వేసి దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దానియేలును చంపాలని ఆ మనుష్యులు దానియేలు దేవునికి ప్రార్థన చేయుట, ఆయనను బతిమలాడుకొనుట చూసి రాజుకు జరిగిందంతయు చెప్పి శాసనము కొట్టలేము. రాజు దానియేలును విడిపించాలని ప్రయత్నం చేస్తాడు. కానీ వారు రాజశాసనమును మాదీయులకును పారసీకులకు విధి అని తమరు తెలుసుకొనవలెనని చెప్తారు. రాజు ఆజ్ఞయ్యగా దానియేలును సింహాల గుహలో పడేస్తారు. రాజు ఏమీ చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాడు. దానియేలును సింహాల గుహలో పడేసిన తర్వాత ఆ గుహ ద్వారాన్ని రాయితో మూసేస్తారు. రాజు రాత్రంతా ఉపవాసం ఉండి నిద్రపోకుండా ఉంటాడు. తెల్లవారు అవ్వగానే రాజు గుహద్వారం దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ దానియేలును పిలుస్తాడు. జీవం గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నువ్వు సేవించుచున్న నీ దేవుడు నిన్ను కాపాడేనా అని దానియేలును అడుగుతాడు. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక అని చెప్తాడు. దానియేలు రాజుతో ఇలా అంటాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడుతుని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లను మూయించెను రాజా అని చెప్తాడు.
దానియేలు రాజుతో ఇలా అంటాడు, రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను కదా అంటాడు. అందుకు రాజు కాదు అని చెప్తాడు. రాజు దానియేలును బయటకు తీసుకొని వచ్చి ఎవరైతే దానియేలును సింహపు గుహలో వేశారో రాజు వారిని సింహాల గుహలో పడేస్తాడు. సింహములు వారి ఎముకలు కూడా మిగిల్చకుండా తినేస్తాయి. దేవుడు ఎప్పుడు తన యందు భయభక్తులు కలవారిని విడిచిపెట్టడు. ఎప్పుడూ దేవుడు వారికి తోడుగా ఉంటాడు. God bless you.